గణపూర్ మండలంలోని గణప సముద్రం సరస్సు నుండి ఖరీఫ్ పంటకు ఇరిగేషన్ అధికారులతో కలిసి నీటిని విడుదల చేసిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుల పొలాలకు నీరు వెళ్లేందుకు కాలువలో సీళ్లు తీయించామని, రైతులు ముందస్తుగా వరి నాళ్లు పోసుకొని వరి పంటను వేసుకోవాలని సూచించారు. నీటిని ముందస్తు విడుదల చేయడంతో గణపురం రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గణప సముద్రం ఏదైతే చెరువు తూము ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముందు ఒక పది రోజులు, పది పదిహేను రోజుల ముందు వదిలాం. నెల రోజుల నీళ్లున్నాయి. ఎందుకంటే వర్షపాతము కురుస్తుందనేటువంటి పూర్తి నమ్మకం ఉంది. ఒకవేళ అటు ఇటు అయినా కూడా రామప్ప నుంచి వంగపల్లి వాని చెరువు నుండి వంగపల్లి చెరువు నుండి గణప సముద్రంకు నీటి కొరత కూడా ఏదైతే మనము ఈ యొక్క మిషన్ భగీరథ నీళ్ళ కొరకు కానీ ఇది రైతుల కొరకు కూడా ఉపయోగపడే విధంగా నీళ్లు కూడా విడుస్తాం. రైతులందరూ సకాలంలో ముందు ఏదైతే నార్లు పోసుకొని మీరు నాట్లేసుకొని ముందు జాగ్రత్తగా, ఎందుకంటే టేకుమట్ల, మొగుళ్ళపల్లి ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మనకు వాళ్ళకు నెల రోజుల ముందు వెనుక మనం వేస్తున్నాం. ముందు జాగ్రత్తగా ఉంటే పంటలు నష్టపడకుండా వాతావరణము ప్రకృతికి అనుకూలంగా పంటలు వేసుకునే విధంగా రైతులు వెంటనే నార్లు పోసుకొని నాట్లు వేసుకునే విధంగా చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో ఈరోజు మరి గణప సముద్రము చెరువు తూము నీటిని విడుదల చేయడం జరిగింది. రైతులు సకాలంలో దీన్ని వాడుకొని ఉపయోగించుకోవాల్సిందిగా రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.